Hi hello friends, welcome to Naa Cricket. నేను హర్ష. Virat Kohli ఇలాంటి సుప్రీం ఫామ్లో ఉండడానికి రీజన్ ఎవరంటే మాత్రం ఖచ్చితంగా గౌతమ్ గంభీరే. అది ఎందుకు ఏంటి అనేది వీడియోలో చెప్తాను. ఈ వీడియోనైతే మనమైతే 3 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. లాస్ట్ పార్ట్ ఇంకోటి కూడా ఉంటే 4 పార్ట్స్ ఓవరాల్గా. ఫస్ట్ పార్ట్లో మనం విరాట్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. తన్ని చూస్తే నాకైతే ఒక 20-25 ఇయర్స్ యంగ్ ఏజ్లో ఉన్న Virat Kohliని అయితే చూస్తున్నట్టు అనిపిస్తుంది. 2015 టైంలో ఆస్ట్రేలియా, మైటీ ఆస్ట్రేలియన్ కొట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే విరాట్ అండ్ రోహిత్ అద్భుతం ఫామ్లో ఉండేవాళ్ళు. ప్రతి మ్యాచ్ హాఫ్ సెంచరీ సెంచరీ కొట్టేవాళ్ళు. సో అలాంటి వైబ్స్ అయితే ఇచ్చినాయి, అదైతే మాట్లాడుకుందాం. సెకండ్ చెప్పాను కదా, Virat Kohli సెంచరీస్ కొట్టడానికి రీజన్ గౌతమ్ గంభీర్, అదేంటిదో మాట్లాడదాం. అండ్ థర్డ్ వచ్చేసి సిరీస్ గురించి కొంచెం అయితే మాట్లాడుకుందాం. అండ్ T20 సిరీస్కి స్క్వాడ్ని అనౌన్స్మెంట్ చేశాడు. గిల్ని ఎందుకు రుద్దుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు, అదేంటిదో మాట్లాడదాం. ఫస్ట్ వచ్చేసి Virat Kohli. నేను మ్యాచెస్ చూస్తున్నంతసేపు నాకైతే Virat Kohli, యంగ్ Virat Kohliని చూసినట్టు అనిపించింది. ఎస్పెషల్లీ వైజాగ్లో తను ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు తనైతే క్యాచ్, బౌమా క్యాచ్ పట్టినప్పుడు కానీ, లేకపోతే కనుక తను చేసిన డ్యాన్సులు కూడా మీకు ప్రొజెక్ట్ చేస్తాను చూడండి ఇక్కడ పిక్చర్స్. నాకైతే అద్భుతంగా అనిపించింది 2015 టైంలో కానీ, లేకపోతే 2000 అంటే మనకు 15 నుంచి 20 కోవిడ్ రాకముందు వరకు Virat Kohli అద్భుతమైన ఫామ్లో ఉండేవాడు. అసలు ఈ అంటే అట్లాంటి వైబ్ అయితే కనిపిస్తుంది. ఒక ఫ్రీ ఆఫ్ మైండ్ తోటి డబల్స్ అంటే సెంచరీస్ బ్యాక్ టు బ్యాక్ కొట్టడమా, లేకపోతే ఫస్ట్ మ్యాచ్ నుంచి ఆ విధంగా టచ్లో ఉన్నాడు. బట్ మంచి టచ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. Man of the series తనకే ఇస్తారు. ఇంకా మ్యాచ్ ఇప్పుడే అయిపోయింది. అండ్ చూసుకుంటే Rohit Sharmaకు లాస్ట్ మ్యాచ్ అంటే లాస్ట్ సిరీస్ తనకి Man of the series రావడం, ఇప్పుడు చూసుకుంటే Virat Kohliకి రావడం అద్భుతంగా అనిపించింది. బ్యాటింగ్ విషయానికి వస్తే మాత్రం అస్సలు పుల్ షాట్లు కానీ, కవర్ డ్రైవ్లు కానీ, స్ట్రేట్ డ్రైవ్లు కానీ, కొన్ని షాట్స్ అయితే అసలు అంత ఈజీగా కొడుతున్నాడు అంటే మీరు గమనిస్తే ఒక్క ఫాల్స్ షాట్ లేదు, అంటే బాల్ మిస్ అవ్వడం, ఏదో షాట్ కొడదా అంటే మిస్ అవ్వడం ఈ మ్యాచ్లో అంటే ఈ సిరీస్లో అసలు కనిపించలే లేదు ఎక్కడ కూడా. సో అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు, పిచ్చ ఫామ్లో ఉన్నాడు. అండ్ ఆల్సో తను మంచి ఫ్రేమ్ ఆఫ్ మైండ్లో ఉన్నాడు. సో అందరికైతే అదైతే నచ్చింది. హేటర్స్ కూడా లవ్ చేస్తారు, అంటే హేటర్ కూడా అదే మస్తు ఆడుతుడు కోహ్లీ అని చెప్పే విధంగా చేసుకున్నాడు అని చెప్పొచ్చు Virat Kohli. మొత్తం కూడా అసలు ఎందుకంత అంటే మాత్రం ధోని ఆల్రెడీ మనకు తెలుసు, కొంచెం టీంని అందరినీ పిలిపించి కూడా ఒక అంటే డిన్నర్ టైప్ అంటే Ranchiలో కాబట్టి అదంతా జరిగింది. But Virat Kohli last series నుంచి అద్భుతంగా అంటే లాస్ట్ మ్యాచ్ అద్భుతంగా కొట్టిన డబల్ డక్స్ తర్వాత లాస్ట్ మ్యాచ్ కొంచెం రిలీఫ్ ఇచ్చింది. బట్ ఈ సిరీస్ కూడా మంచి ఫ్రేమ్ ఆఫ్ మైండ్లో ఉన్నది. అండ్ ధోనితోటి మాట్లాడడం అంటే ధోనితోటి కూడా కొంచెం కన్వర్జేషన్స్ అవ్వడం కూడా కొంచెం మంచి ఫ్రేమ్ ఆఫ్ మైండ్లో ఉండడంతో Virat Kohli ఒక బీస్ట్ మోడ్ అని చెప్పచ్చు జరగడం జరిగింది. సో సెకండ్ పాయింట్ గురించి చెప్పడానికి ట్రై చేస్తాను చూడండి. గంభీర్ వల్లనే Virat Kohli ఈ విధంగా ఆడుతున్నాడు. సెంచరీలు కొట్టడానికి మెయిన్గా క్రెడిట్ ఇవ్వాలంటే నేను గంభీర్కే ఇస్తాను. మీరు అందరూ ఆశ్చర్యపోవచ్చు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాను, బట్ నిజంగా చూడండి మీరు, Virat Kohli సాధించాల్సింది జీవితంలో అన్నీ సాధించేసింది, తను కొట్టాల్సిన సెంచరీస్ అన్నీ కొట్టినాడు. సో తనకి కూడా నాకు తెలిసి 2020 కోవిడ్ తర్వాత ఇవంతా కూడా తను కూడా గోల్ అనేది లేదు, అంటే అపోనెంట్ ఎవ్వరు లేడు, అంటే ఒకరిని ప్రూవ్ చేయాల్సిన అవసరమే లేదు, దేశాన్ని అంటే ప్రపంచానికి ప్రూవ్ చేసిండు Virat Kohli ఎంతో. బట్ గౌతమ్ గంభీర్ వచ్చినాక చేసిన పనులకి మీరు చూడండి, రోకో ఫ్యాన్స్ ఒకటైనా రోహిత్తోనూ కోహ్లీకి అప్పుడు పడకపోయేది, ఫ్యాన్స్కి కూడా కొంచెం హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగింది. బట్ ఎప్పుడైతే గంభీర్ వచ్చినాడో, గంభీర్ విలన్ అవడంతో ఇక్కడ చూసుకుంటే వీళ్ళు వాళ్ళు ఏంటో ప్రూవ్ చేసుకోవాలనే ఒక కసి అనేది బయటకు వచ్చింది. అంటే అప్పటిదాకా ఉంది, ఎస్ అన్నీ చేంజ్ చేసినా సరే, అన్నీ కూడా జీవితంలో సాధించేసినా సరే, ఒకటి నేనేంటో నీకు చూపించాలి రా అని ఒకటి అనుకున్నాడు అని అనిపిస్తుంది. అందుకే Rohit Sharma అన్ని కేజెస్ తగ్గి లాస్ట్ సిరీస్ అద్భుతంగా ఆడితే ఇక్కడికి వచ్చేసరికి కోహ్లీ అద్భుతమైన రన్స్ అయితే చేయడం జరిగింది. రన్స్తో పాటు ఫస్ట్ సెంచరీ కొట్టిన తర్వాత మీరు అబ్జర్వ్ చేసి ఆల్రెడీ సోషల్ మీడియాలో న్యూస్లలో అన్నీ వస్తుంది ఏంటంటే గంభీర్కి Virat Kohli కొంచెం హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అయినాయి అన్నట్టు, కొంచెం ఎప్పటి నుంచో తెలుసు మనకు వాళ్ళిద్దరికి పడదని, బట్ రీసెంట్గా కూడా అయ్యింది అన్నట్టు చక్కర్లు అవుతుంది వార్తలు. బట్ అది నమ్మాలా నమ్మొద్దా అంటే మాత్రం సెంచరీ కొట్టిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళినప్పుడు గంభీర్ ఫేస్ చూడండి మీరు, ఇక్కడ నేను ప్రొజెక్ట్ చేస్తాను. గంభీర్ అండ్ Virat Kohli చూడండి, Virat Kohli ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వలేదు, ఏదో నామకే వాస్తే ఇచ్చినట్టు అనిపించింది హగ్ కూడా. ఎందుకంటే ఇది బాడీ లాంగ్వేజ్ సంబంధించింది, బాడీ లాంగ్వేజ్ మనం చెప్పకపోయినా చాలా విషయాలు చెప్పేస్తాయి అన్నట్టు. ఒక పర్సన్ని మనం చూసుకున్నప్పుడు నార్మల్గా హగ్ చేసినప్పుడు ఎట్లా చేస్తాం, నార్మల్గా ఇట్లా హగ్ చేసి కళ్ళల్లో చూడడం లే అట్లాంటివి చేస్తాం, బట్ అవ్వలేదు, సైడ్ ఇట్లా ఇచ్చా వెళ్ళేసి వెళ్ళిపోయిండు. సో అక్కడనే తెలుస్తుంది there is so much involvement of Gambhir. అంటే గంభీర్ చాలా చాలా ట్రై చేస్తున్నాడు వీళ్ళిద్దరిని బయటికి పంపించడానికి, అది అవ్వడం లేదు. సో అందుకే సెంచరీస్ కొట్టడానికి గంభీరే కారణం కదా. ఒక విలన్ అనేటోడు వస్తేనే లైఫ్లో నేనేంటో చూపించాలని Virat Kohli అనుకున్నాడు, చేస్తున్నాడు, అదే చేస్తున్నాడు. సో Virat Kohli అయితే చంపి పడేస్తున్నాడు గంభీర్. ప్రపంచంలో ఉన్న క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా విరాట్ సెంచరీస్ ఎంజాయ్ చేస్తే గంభీర్ వచ్చేసి ఆడ కూర్చొని అసలు డైజెస్ట్ అవ్వట్లేదు. ఏంట్రా Virat Kohli ఇట్లా ఆడుతున్నాడు, మనం వేసిన ప్లాన్స్ ఏంటి, ఇవేంది వేరే విధంగా పోతున్నాయి, వీళ్ళిద్దరు బయటికి పోతారు అనుకుంటే వీళ్ళు వచ్చి Man of the సిరీస్లో అవుతున్నారు. అరే తలనొప్పిగా ఖరాబీలు, మనమేమో గిల్ని పుష్ చేస్తున్నాం మనం అక్కడ, బట్ గిల్ ఏమో వాడు ఆడతలేడు. జైస్వాల్ తీసుకొస్తే జైస్వాల్ సెంచరీ కొడతాడు. అసలు అర్థం కాని సిచ్యువేషన్లో గంభీర్ అయితే ఉన్నాడు. అంటే టెస్టులలో ఓడిపోవడం మొత్తం కూడా వాని మీదనే, సారీ గంభీర్ మీద పడ్డది. కట్ చేస్తే Virat Kohli ఇంకా కొట్టడం పుండు మీద కారం చల్లినట్టు అయిపోయింది గంభీర్కి. సో గంభీర్ లాంటి పరిస్థితి నాకు తెలిసి విరాట్ అండ్ Rohit Sharma లు ఇంకో సిరీస్లో సెంచరీలు కొడితే ఇక నేను రిటైర్మెంట్ నాకు వద్దు కోచింగ్ అని వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నట్టున్నారు. అట్లా ఆడుతున్నారు బ్యాటింగ్. సో విరాట్ సెంచరీస్ కానీ లేకపోతే ఇదంతా పక్కన పెడితే then Virat గురించి రోహిత్ కూడా మనం తక్కువ చేయాల్సిన అవసరం లేదు. లాస్ట్ మ్యాచ్ మంచిగా ఆడిండు. అండ్ మనం ఒక సిరీస్ ఒకరు ఆడాలి, సుప్రీం టచ్లోనే కనిపించినారు. మనం ఒక రెండు మ్యాచ్లు కొంచెం ఫెయిల్ అయ్యిండు అని అట్లా అని అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి జైస్వాల్ కూడా యంగ్స్టర్, లాస్ట్ మ్యాచ్లో సెంచరీ కొట్టిండు. బట్ చూసుకుంటే గిల్ నాకు తెలిసి 30 ఇన్నింగ్స్లు అవుతుంది తన బ్యాట్ నుంచి హాఫ్ సెంచరీ రాలేదు. ఎవడన్నా మాట్లాడుతాడా? ఎవడు మాట్లాడు. ఎందుకంటే యంగ్స్టర్స్ మీద అండ్ అందరూ కూడా గంభీర్ ఉన్నది కదా హ్యాండ్. సో ఎవడు కూడా అంత చేస్తున్నారు గిల్ని, బట్ అంత అంటే తీసేసే అంత టీంలో క్రిటిసిజం 2 మ్యాచ్లు ఆడకపోతే ఏం ఆడలేం లేదనే క్వశ్చన్ మార్క్స్ అయితే మనకి చూసుకుంటే గిల్ మీద అయితే వస్తారు. సో మూడో పాయింట్ చూసుకుంటే మనం మాట్లాడాల్సింది T20 సిరీస్కి మనమైతే స్క్వాడ్ అయితే వచ్చేసింది, India squad, India versus South Africa. దాంట్లో చూసుకుంటే వైస్ కెప్టెన్గా మనకి గిల్ని మెన్షన్ చేసి స్టార్ మార్క్ ఇచ్చిండ్రు. స్టార్ మార్క్ ఏంటిదంటే ఇంకా ఫిట్నెస్ అనేది టెస్ట్ అవ్వలేదు, ఫిట్నెస్ అయితే ఉంటాడా లేదా అని స్క్వాడ్. నాకు అర్థం కాలేదు, ఇంత బుద్ధి తక్కువ టీం ఏదైనా ఉందా స్క్వాడ్? ఎవడు సెలెక్టర్స్ ఉన్నారో అజిత్ అగర్కర్ కానీ గంభీర్ కానీ ఎంత రుద్దుతున్నారంటే, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను మాట్లాడేసిన మొత్తం వీళ్ళు చేస్తున్నది ఏంది గంభీర్ ప్రాబ్లమ్స్, ఆ వీడియో ఇక్కడ పెడతాను చూడండి. బట్ సరే ఇప్పుడు గిల్కి ఇంజురీ రికవర్ కాలేదు, లేకపోతే మళ్ళీ వచ్చినాడు గిల్, మళ్ళీ ఇంజురీ అయిందనుకో, పెద్ద ఇంజురీ అయిందనుకో, ఇప్పుడు హార్దిక్ పాండ్యా ఒక 3 మంత్స్గా ఆడడంలో అలాంటి సిచ్యువేషన్ వచ్చిందనుకో, వరల్డ్ కప్ మనకి ఫిబ్రవరిలో ఉంది, ఫెబ్లో ఉంది మనకి. సో ఓపెనర్గా మీరు ఎవరిని కూడా మెన్షన్ చేయలేదు. మీరు చూడండి అభిషేక్ శర్మ, గిల్ కూడా ఇంజురీ. ఇప్పుడు ఎవరిని ఆడిస్తారు? సంజు శాంసన్ తీసుకొచ్చి ఓపెనింగ్ స్లాట్ ఆడిపిస్తారా? నాకైతే అర్థమైతే లేదు. ఎందుకు ఓపెనింగ్ బ్యాకప్ ఓపెనర్ వద్దా అంటే జైస్వాల్కి ఛాన్స్ ఇవ్వడానికి కూడా భయపడుతున్నారు తెలుసా. ఎందుకంటే జైస్వాల్ ఒకవేళ వచ్చిండు అనుకో, ఖేల్ కదం దుకాన్ బంద్. T20sలో ఇరగ్గొట్టి గిల్ ప్లేస్ గాన్ వెళ్ళిపోతుంది, దాంట్లో సెకండ్ ఆప్షన్ కూడా లేదు. సో అందువల్ల ఏం చేస్తున్నారంటే జైస్వాల్ని T20sలో రాణిస్తలేరు. ఇప్పుడు గిల్ ఇంజురీ ఉందని తనే ఫ్యూచర్ కెప్టెన్ అని తన కోసం మిగతా వాళ్ళని పక్కన పెడుతున్నారు. సరే, ఇప్పుడు అభిషేక్ శర్మకి ఇంజురీ అయింది, బ్యాకప్ ఓపెనర్ ఎవరు? ఈ T20 సిరీస్కి ఇప్పుడు గిల్ ఆల్రెడీ లేడు. సరే, అభిషేక్ శర్మకి ఏదో ఇంజురీ అయింది అనుకుందాం మనం, ఎందుకు ఇంజురీస్ అవ్వ ఎవరికైనా అయితే కదా, అప్పుడు ఎవరిని ఆడేస్తారు ఓపెనింగ్ స్లాట్? నాకు అదే ఆన్సర్ కావాలి. సో ఇంత బుద్ధి తక్కువ అంటే మీరు, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పిన మన ఇండియన్ టీం ఇప్పుడైతే కొందరికి ఒక విధంగా, అంటే గిల్కి ఒక విధంగా, మిగతా వాళ్ళకి ఒక విధంగా ఆలోచిస్తుంది కాబట్టి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మీరు ఒక ప్రాసెస్ ఇగో మనకి కెప్టెన్ ఉండాలంటే 3 ఫార్మాట్లకు ఒక కెప్టెన్ ఉండాలి అనుకున్నప్పుడు గిల్ ఉన్నా అదే రూల్ ఉండాలి, వేరే కెప్టెన్ ఉన్నా అదే రూల్ ఉండాలి. ఇప్పుడు గిల్ లేడు, సో నెక్స్ట్ కెప్టెన్ ఎవరు అనుకుంటే పంత్ను. మన టెస్ట్ మ్యాచ్లో మీరు పంత్ కెప్టెన్సీ ఇస్తాడు, అప్పుడు కేఎల్ రాహుల్ టెస్ట్ టీంలో ఉంటాడు. ఇక్కడ ఓడిఐ టీంకి వచ్చేసరికి కేఎల్ రాహుల్ అదే ఉంటాడు, పంత్ కూడా ఓడిఐ స్క్వాడ్లో ఉంటాడు, టీంలోకే రాడు అసలు. కేఎల్ రాహుల్ కెప్టెన్సీ ఇస్తారు, అది ఎట్లా అంటే వైట్ బాల్ రెండు. ఇప్పుడు మీరు అన్నిటికీ ఒకటే ఫార్మాట్కి ఒకటే కెప్టెన్ అని మీరు ఫిక్స్ అయినప్పుడు అన్నిటికీ ఒకే కెప్టెన్ చేయడానికి కేఎల్ రాహుల్కి ఇవ్వచ్చు కదా, మన టెస్ట్కి ఎందుకు ఇవ్వాలి? టెస్ట్కి ఇవ్వచ్చు కదా కేఎల్ రాహుల్కి, ప్రాబ్లం ఏంది? సో మీ థాట్స్ అంటే మీ ప్రాసెస్ అనేది ఒకటి లేదు. గిల్కి ఒక విధంగా వేరే వాళ్ళకి ఒక విధంగా చేస్తున్నారు కాబట్టి టెస్ట్లో ఓడిపోయినారు. అండ్ ఓడిఐస్ కూడా గిల్ లేడు కాబట్టి ఇప్పుడు మంచి పర్ఫార్మెన్స్ చేసిందా అనే డౌట్స్ వస్తాయి. అండ్ ఆల్సో ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే మాత్రం ఇప్పుడు T20sకి తన ప్లేస్ గల్లంతయ్యే అవకాశం ఉంది అని నాకైతే అనిపిస్తుంది. సో ఒకవేళ వేరే ప్లేయర్స్ వస్తే అందరు నోర్లు మూతపడిపోతాయి, then వాళ్ళకు కూడా ఆప్షన్ ఉండదు సచ్చినట్టు జైస్వాల్ను. మనకు చూసుకుంటే సూర్యవంశీ లాంటి ప్లేయర్లే ఇప్పుడు ఎట్లా ఆడుతున్నారు. గిల్ గురించి చాలా మాట్లాడేస్తున్నా, మళ్ళీ రిపీట్ చేయాలనుకోవట్లేదు. సో ఈ వీడియోలో అయితే చెప్పేస్తున్నాను గిల్ గురించి. సో ఒక వేస్ట్ ప్రాసెస్ అయితే ఇండియా అయితే ఫాలో అవుతుంది, సెలెక్టర్స్ కానీ గంభీర్ కానీ చూసుకోవాలి. బట్ విరాట్ అండ్ రోహిత్ అయితే అద్భుతంగా ఆడుతున్నారు, నేనైతే ఎంజాయ్ చేశాను బ్రదర్. బట్ నాకు కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం, కొంచెం వర్క్స్ కూడా చాలా కొంచెం టైట్ నడుస్తున్నది, నాకు అందుకే టైం రాలేదు. బట్ ఈ సాటర్డే కాబట్టి వీడియో చేస్తున్నాను. అండ్ ఇండియా టీం ఆడుతున్న తీరు చూస్తే మాత్రం అద్భుతంగా ఉంది. ఎస్పెషల్లీ విరాట్ అండ్ రోహిత్లో మంచిగా ఆడుతున్నారు. టెస్ట్లకు కూడా మనకి బ్యాక్ రావాలా వద్దా అంటే మాత్రం ఓడిఐస్ కొంచెం మ్యాచ్లు పెంచాలి. ఓడిఐ మ్యాచ్లు చాలా తక్కువ ఉన్నాయి. ఓడిఐ మ్యాచ్లు పెంచి ఒక మంచి సిరీస్లో ఆడితే సరిపోతుంది. వీళ్ళని టెస్ట్లకు తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళని ప్రాబ్లం చేయొద్దు, మళ్ళీ వీళ్ళ ఫామ్ పోగొట్టడం ఇలాంటివి చేయకుండా ఓడిఐస్ ఆడించండి. కొన్ని ఎక్కువ మ్యాచ్లు పడితే ఫ్యాన్స్ అందరూ కూడా ఇప్పుడు చూడండి స్టేడియంలో ఏ విధంగా ఆడుతున్నారు, ఎంతమంది వచ్చినారు, అద్భుతమైన అంటే స్టేడియం నిండిపోతున్నాయి వీళ్ళిద్దరు వస్తే.
అండ్ వీళ్ళు గ్రౌండ్లో చేస్తున్న ప్రతి ఒక్క మూమెంట్ కూడా హైలైట్ అవుతుంది. ఈవెన్ కుల్దీప్ రివ్యూస్ గురించి కూడా రోహిత్ రావడం, అదంతా కన్వర్జేషన్స్ కూడా మస్తు ఫన్నీ ఫన్నీగా అనిపించినాయి. రోహిత్ తిట్టాడు కుల్దీప్ని, ఏంటి ఊరికే ప్రతిదీ రివ్యూ అంటావు. యాక్చువల్గా బంప్ బాల్ కూడా అంటే కీపర్ కాళ్ళ మధ్యలో కూడా పడితే అప్పీల్ చేసిండు. ఎంపైర్ కూడా కొంచెం ఫన్నీ ఫన్నీగా ఇవన్నీ కన్వర్జేషన్ అయినాయి, మంచిగా అనిపించింది. అండ్ Virat Kohli చూసుకుంటే విరాట్ కూడా చూసుకుంటే డ్యాన్స్ వేయడం, ఇట్లా డ్యాన్స్ వేసాడు, అది కూడా బాగా నచ్చింది నాకైతే. ఓవరాల్గా అయితే ఈ సిరీస్ ఇండియా గెలిచింది. అండ్ T20sకి మళ్ళీ గిల్ వస్తాడా రాడా చూడాలి. ఓపెనింగ్ స్లాట్ అయితే ప్రాబ్లం ఉంటుంది. అభిషేక్ శర్మ ఒక వన్ ఎండ్ ఆడతాడు, సూర్య ఏమన్నా ఓపెన్ చేస్తాడా? T20s గురించి అయితే మళ్ళీ మాట్లాడదాం. సో ఇది వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.